Hi friends, welcome back to our channel. Friends, భారతదేశం తీసుకున్న ఒక నిర్ణయంపై ఖతర్కు దిమ్మ తిరిగింది. ఏ విషయంలో అయితే ఖతర్ గర్వంగా ఉందో మన భారతదేశం అంతకు మించి మొదలుపెట్టింది. నేను చెప్తుంది దేని గురించో కాదు, అది గ్యాస్ నిల్వల గురించి. ఇక దీంతో ఖతర్ భారత్ ముందు తల వంచాల్సిందే. భారత్కు గ్యాస్ డంప్ నిల్వలు అనేవి దొరికాయి. ఇప్పుడు భారత్కు ఎంత శుభవార్త అంటే, ఈ నిల్వలతో భారత్ సుమారు 70 సంవత్సరాల పాటు ఏ దేశం నుండి కూడా గ్యాస్ సరఫరా చేసుకోవాల్సిన అవసరమే లేదు. వేరే దేశాలు అన్నీ వాళ్ళ దేశంలో ఉన్న గ్యాస్ మరియు చమురును అమ్ముకుంటూ చాలా ముందంజలో ఉన్నాయి. మన భారతదేశంలో దీంట్లో చురుగ్గా పనిచేయలేదేమో అనుకుని ఇన్ని రోజులు వేరే దేశాల నుంచి దిగుమతి చేసుకున్నారు. ఇప్పుడు చురుగ్గా పనిచేయాలని నిర్ణయం తీసుకుంది భారత్. మన భారతదేశంలో అండమాన్ నికోబార్లో గ్యాస్ నిల్వలు బయటపడ్డాయి. ఆయిల్ ఇండియా, ఇటలీ ఈ ఆయిల్ నిల్వలకు హెల్ప్ చేయడానికి సహాయపడతాయి. ఈ అండమాన్ నికోబార్లో 700 బిలియన్ క్యూబిక్ మీటర్ల గ్యాస్ లేదా 17 బిలియన్ టన్నుల హైడ్రోకార్బన్ ఉందని తెలిపింది. ఈ విషయం గురించి చాలా సంవత్సరాల క్రితమే మన దేశానికి తెలిసింది. కానీ అంతర్జాతీయ వ్యాప్తంగా వస్తున్న సందర్భంగా ఈ పనిని మొదలుపెట్టింది. అక్కడ లోతైన డీప్ వాటర్తో నిండి ఉన్న కారణంగా మనకు ఉత్తమమైన టెక్నాలజీ పరిజ్ఞానం అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ను వేరే దేశాలను ఇంక్లూడ్ చేసుకుంది. ఓఎన్జీసీకి సుమారు 70 స్థలాలు ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా ఎంఓయూపై కూడా సంతకాలు చేయడం జరిగింది. ఆయిల్ ఇందిరా 5వ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. 2025 నుండి డ్రిల్లింగ్ ప్రక్రియ ప్రారంభించనున్నారు. మన భారత్ గ్యాస్ అతిపెద్ద మార్కెట్ అయిన ఖతర్ పైన ప్రభావం చూపుతోంది. ఎందుకంటే ఇప్పటికీ ఖతర్ మన భారత్కు చెందిన 8 మంది నేవీ అధికారులకు ఉరిశిక్ష విధించింది. అందుకే అన్ని ఫైల్స్ మన భారత్ ఓపెన్ చేయడం జరిగింది. మన భారతదేశం ఖతర్ వాళ్లను పన్ను ఎగ్గొట్టిన కేసుల నమోదు చేసింది. ఇక ఈ గ్యాస్ నిల్వలతో ఖతర్ భారత్కు తల వంచాల్సిందే. చూసారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.